హాయ్ అండి, welcome to Taruni Lokam. Taruni Lokam sarees ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు పట్టు చీరలు అండి స్పెషల్, చాలా బాగున్నాయి ఈ చీరలు అయితే మాత్రం. సాఫ్ట్ పట్టు అండి, లైట్ వెయిట్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అంచు ఇలా వచ్చింది చూసారా, ఇటు నుంచి అంచు అది చాలా బాగుందండి. చూసారా, ఇదిగో పళ్ళు చాలా రిచ్గా ఉందండి. పళ్ళు చూసారా, రిచ్ పళ్ళు వచ్చి చాలా రిచ్గా ఉంది. బ్లౌజు బ్లౌజ్ ఇదండి, ఇది ఇలా వెనక్కు ఉంది బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి ఇలా వచ్చి కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. ఇది బ్లూ అంటే నెమలకంఠం కలర్ అండి, ఇదేమో చంద్రకాంతం కలర్ వచ్చిందండి. చాలా బాగుంది కాంబినేషన్ కూడా. కాంబినేషన్ మాత్రం చాలా బాగుందండి. బ్లౌజ్కి ఏమంతా బుటీస్ వచ్చాయి ఇలాగా. మీకు ఇది పైటకి కొంగుకి ఇలాగా టాజిల్స్ వేయించుకోవటానికైనా బాగుంటుందండి, వేయించుకోవచ్చు ఎక్స్ట్రా. క్లోజ్ చేసి మొత్తం ఇప్పట్లేదండి, చాలా రిచ్గా ఉందండి. బార్డర్ చూసారా, ఇలాగా బార్డర్ ఇలా వచ్చిందండి. రెండు పక్కల ఇలా బార్డర్ వచ్చింది. మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాంటింగ్ ఉన్నవాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి, ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. వీటిల్లో కలర్స్ చూద్దాము. ఈరోజు వీడియోలో మొత్తం ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగేనండి. రెండు వెరైటీస్ చూపిస్తున్నాను. చాలా బాగుందండి కలరు కాంబినేషన్ మాత్రం. ఫోన్లో ఎలా ఉందో కానీ విడిగా చాలా బాగుంది. ఇంకో కలర్ చూపిస్తున్నాను. ఇది గ్రే అండి, రెడ్ అండి, రెడ్ కూడా కాదు మెరూన్ అండి. ఇలాగ అంచు చూసారా, పళ్ళు ఇలా వచ్చిందండి, రిచ్ పళ్ళు. అన్నిటికీ ఇలా చాలా రిచ్ పళ్ళు వచ్చిందండి. కాంట్రాస్ట్ అంచు వచ్చి బుటీస్ కూడా ఇలాగా మధ్య మధ్యలో బాక్సుల్లో ఇలాగ గోల్డ్ అండ్ రెడ్ వచ్చిందండి. ఇది బ్లౌజ్ అండి, గ్రే కలరు, ఇది మెరూను.
అన్నీ కూడా ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్లు కూడా. పెళ్ళిళ్ళకి చాలా బాగుంటుంది, రిచ్గా ఉంటాయండి. ఇది లావెండర్ అండి, బేబీ పింక్ లావెండర్ మిక్సింగ్లా ఉంది. ఇదేమో రత్నావళి కలర్ అంచొచ్చి ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇదిగండి పళ్ళు, చాలా బాగున్నాయి శారీస్ మాత్రం. అంచు బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ వచ్చి కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది ఈ కాంబినేషన్ చాలా బాగుందండి. ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో మీకు వాట్సాప్కి ఏది నచ్చితే అది వాట్సాప్ పెట్టండి. వన్ వీక్ లోపు పేమెంట్ చేసిన వన్ వీక్ లోపు మీ ఇంటికి చేరతాయండి శారీసు. ఈ బిస్కెట్ కలర్లో ఉంది, గ్రీన్ లక్స్ గ్రీన్ వచ్చిందండి. అంచేమో లక్స్ గ్రీన్ వచ్చింది. ఇది చూసారా వైట్ అంచు, ఇది ఇంతే అండి. చాలా బాగున్నాయి కాంబినేషన్లు మాత్రం చాలా బాగున్నాయండి. మొత్తం ఇప్పట్లేదండి. ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయండి వీటిల్లో. ఇంకొక డిజైన్ చూపిస్తాను, ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. అంతే అండి. ఇంకో మోడల్ చూపిస్తానండి. చీరల కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. ఇది చూసారా, లావెండర్ మీద బ్లూ వచ్చింది, చాలా బాగుంది ఇది. అన్నీ అండి నాలుగు కలర్స్ అలాగే ఉన్నాయి.
ప్యాకింగ్ ఇది ఇలాగా.
ఇది ఒక వెరైటీ అండి. ఇది శాటిన్ అండి, స్మూత్ శాటిన్, బాగుంది. క్లాత్ మాత్రం చాలా మెత్తగా ఉందండి. అసలు అసలు మెత్తగా ఉంది క్లాత్, ముఖముల క్లాత్ లాగా మెత్తగా ఉందండి. సోరస్ డైమండ్స్ వచ్చి డైమండ్ వర్క్ వచ్చి బాగుందండి, స్టోన్ వర్క్ చూడండి. ఆనియన్ పింక్ అండి ఇది. ఇది కూడా ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా ఇలాగ వచ్చింది. బ్లౌజ్ మాత్రం ఇలా వచ్చాడండి. బ్లౌజ్ ఇలా వచ్చిందండి. హ్యాండ్స్కి ఇలా వర్క్ వచ్చి బ్లౌజు సేమ్ రా సిల్క్. ఇది కూడా మెత్తగా ఉందండి, రా సిల్క్ రా సిల్క్ ఇచ్చాడు.
ఇది శారీస్ హ్యాండ్ వాష్ చేసుకోవచ్చండి. ఇది స్టిప్గా ఉండటానికి ఇలాగ బ్లాక్ ఇచ్చాడు. రెండు మూడు సార్లు వాష్ చేస్తే పోద్ది కూడా అండి. ఇది హ్యాండ్ వాష్ చేసుకోవచ్చండి ఈ శారీస్. ఆనియన్ పింక్ చాలా బాగుంది కలరు. ఫ్యాన్సీ చీర, ఫంక్షన్ వేర్ అండి ఇది. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు, అది కింద బార్డర్ అండి. శారీ మొత్తం అలాగ వస్తుందండి బార్డరు. దీనిలాగే ఇది మెంతి కలర్ అండి, గోల్డ్ కలర్ అండి. గోల్డ్ చూసారా, గోల్డ్ కలర్ చాలా బాగుంది. ఇది గోల్డ్ కలర్ అండి. సేమ్ అంతేనండి ఇది. ఇది ఆలివ్ గ్రీన్ అండి, అంటే థిక్ ఆలివ్ గ్రీను, చాలా బాగుంది కలరు. థిక్ ఆలివ్ గ్రీన్గా ఉంది. ఇది గోల్డ్ కలర్ అండి. ఇది లైట్ ఇంకోటి బ్లూ షేడ్ వచ్చిందండి, నెమలకంఠం కలర్ అంటాం కదా, అలా వచ్చింది. శారీస్ మాత్రం బాగున్నాయండి. ఆన్లైన్లో చాలా ఎక్కువ రేటు ఉన్నాయి. క్లాత్ వేరుగా ఉందండి. క్లాత్ మాత్రం సాటిన్, స్మూత్ సాటిన్ అండి, చాలా బాగుంది. గోల్డ్ కలర్ చూసారా, ఫంక్షన్లు చాలా బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి అండి. ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. అంతే అండి. కలర్స్ కూడా బాగున్నాయండి. పట్టు చీరలు అలాగే ఉన్నాయి, ఇవి అలాగే ఉన్నాయండి. నాలుగు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు సరిగ్గా చూడలేదంటే మళ్ళీ వీడియో కాల్ చేసి అడగండి, వీడియో కాల్లో చూపిస్తాము. వేరే శారీస్ అయినా వేరే వీడియోలో శారీస్ అయినా ఒకే షిప్పింగ్తో వస్తాయండి. టూ శారీస్ ఒకే షిప్పింగ్తో వస్తాయండి. ఇవైతే ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you అండి.